ఈ వారం రోజుల్లో ప్రపంచవ్యాప్తంగా జరిగిన వార్తా విశేషాలను మీకందించే వసుధైక కుటుంబం కార్యక్రమానికి స్వాగతం. కైలాస మానస సరోవర యాత్రను ఈ వేసవిలో పునఃప్రారంభించాలని భారత్, చైనాలు సంయుక్తంగా నిర్ణయించాయి. దీంతో పాటు ఇరు దేశాల మధ్య నేరుగా విమాన సర్వీసుల పునరుద్దరణకు సూత్రప్రాయంగా అంగీకరించినట్లు భారత విదేశాంగ శాఖ వెల్లడించింది. రెండు దేశాల మధ్య పౌర సంబంధాలు పెంపొందించుకునేందుకు తగు చర్యలు తీసుకోవాలని నిర్ణయించినట్లు తెలిపింది. చైనా పర్యటనలో భాగంగా భారత విదేశాంగ కార్యదర్శి విక్రమ్ మిస్రీ ఆ దేశ విదేశాంగ శాఖ మంత్రి వాంగ్ యీతో జరిగిన సమావేశంలో ఈ నిర్ణయాలు తీసుకున్నారు. కైలాస పర్వతం, మానస సరోవర్ సరస్సు పర్యటనలను కోవిడ్ నేపథ్యంలో రెండు వేల ఇరవైలో నిలిపివేశారు.
అంతర్జాతీయ అంతరిక్ష కేంద్రం ఐఎస్ఎస్లో చిక్కుకుపోయిన భారత సంతతి వ్యోమగామి సునీత విలియమ్స్, అమెరికా వ్యోమగామి బుచ్ విల్మోర్ జనవరి ముప్పైన ఉమ్మడిగా స్పేస్ వాక్ చేశారు. ఐఎస్ఎస్ నుంచి బయటకు వచ్చి కాసేపు అంతరిక్షంలో నడిచి ఐఎస్ఎస్ బయటి భాగంలో చేయాల్సిన మరమ్మతులను ఈ సందర్భంగా పరిశీలించారు. అనంతరం విల్మోర్ మాట్లాడుతూ భూమికి నాలుగు వందల ఇరవై కిలోమీటర్ల ఎగువన సరిగ్గా స్పెయిన్ దేశం పైభాగాన తాము స్పేస్ వాక్ చేశామని, చాలా ఆనందంగా ఉందని చెప్పారు. ఇరువురు కలిసి స్పేస్ వాక్ చేయడం ఇదే మొదటిసారి. కాగా వారిద్దరూ గత ఏడాది జూన్లో ఐఎస్ఎస్కు చేరుకున్నారు. వారం రోజుల్లో తిరిగి రావాల్సి ఉండగా సాంకేతిక కారణాలతో అది సాధ్యపడలేదు. గత ఎనిమిది నెలలుగా ఐఎస్ఎస్లోనే ఉంటున్నారు. ఎప్పుడు తిరిగి వస్తారనేది నిర్ధారణ కాలేదు.
ఇజ్రాయెల్, హమాస్ మధ్య కుదిరిన కాల్పుల విరమణ ఒప్పందంలో భాగంగా జనవరి ఇరవై ఏడున ఇజ్రాయెల్ దళాలు గాజాలోని నెట్రెమ్ నడవాను తెరిచాయి. దీంతో ఇప్పటివరకు దక్షిణ గాజాలోని వివిధ ప్రాంతాల్లో ఉంటున్న ఉత్తర గాజావాసులు కార్లలో, ఇతర వాహనాల్లో కాలినడకన తమ నివాసాలకు తరలివెళ్లారు. యుద్దం ఆరంభంలో ఉత్తర గాజాపై దాడులు చేయడంతో వేల సంఖ్యలో పాలస్తీనియన్లు దక్షిణ గాజా తరలివెళ్లారు. ఇప్పుడు ఈ నడవాను తెరవటంతో గుడారాల్లో, పాఠశాలల్లో ఉంటున్న గాజావాసులు తమ సొంత ఇళ్లకు చేరుకున్నారు. మరోవైపు కాల్పుల విరమణ తొలిదశ ఒప్పందంలో భాగంగా హమాస్ విడుదల చేయాల్సిన ముప్పై మూడు బందీల్లో ఎనిమిది మంది మృతి చెందినట్లు ఇజ్రాయెల్ పేర్కొంది. ఈ మేరకు హమాస్ తమకు సమాచారం అందించిందని వెల్లడించింది.
ఇదిలా ఉండగా కాల్పుల విరమణ ఒప్పందంలో భాగంగా ఎనిమిది మంది బందీలను హమాస్ విడుదల చేసింది. ఇందుకు ప్రతిగా నూట పది మంది పాలస్తీనా ఖైదీలను ఇజ్రాయెల్ విడిచిపెట్టింది. హమాస్ విడుదల చేసిన బందీల్లో ముగ్గురు ఇజ్రాయేలీలు, ఐదుగురు తాయి జాతీయులున్నారు. మరోవైపు ఇజ్రాయెల్ దాడిలో తమ సైనిక విభాగాధిపతి మహ్మద్ డెయీఫ్ మరణించింది నిజమేనని హమాస్ ప్రకటించింది. అక్టోబర్ ఏడవ తేదీన ఇజ్రాయెల్పై జరిగిన దాడికి డెయీఫ్ సూత్రధారిగా వ్యవహరించాడు. గత ఆగస్టులో దక్షిణ గాజాపై ఇజ్రాయెల్ జరిపిన వైమానిక దాడిలో డెయిఫ్ మరణించాడు.
Bharat United Arab Emirates U A E ద్వైపాక్షిక సంబంధాలను బలోపేతం చేసేందుకు జనవరి ఇరవై ఏడు నుంచి ఇరవై తొమ్మిదవ తేదీ వరకు విదేశాంగ శాఖ మంత్రి ఎస్ జైశంకర్ అధికారికంగా పర్యటించారు. పర్యటనలో భాగంగా S Jaishankar United Arab Emirates అధ్యక్షుడి దౌత్య సలహాదారు డాక్టర్ అన్వర్ గార్గాష్తో సమావేశమయ్యారు. ఈ సమావేశంలో భారత్ యూఏఈ సమగ్ర వ్యూహాత్మక భాగస్వామ్య వృద్ధి, వివిధ రంగాల్లో సహకారాన్ని పెంపొందించడానికి కొత్త మార్గాల గురించి చర్చించామని సామాజిక మాధ్యమం ఎక్స్ వేదికగా జైశంకర్ తెలిపారు. అలాగే అబుదాబిలో జరిగిన రైసీనా మిడిల్ ఈస్ట్ డైలాగ్ ప్రారంభ సమావేశంలో జైశంకర్ ప్రసంగించారు. భారత్ మధ్యప్రాచ్య దేశాల ద్వైపాక్షిక సంబంధాలు మరింత బలోపేతమవుతున్నాయని అన్నారు. గత దశాబ్దంలో బలమైన వాణిజ్యం, రవాణా వంటి అంశాల సంబంధాలలో గణనీయమైన విస్తరణ జరిగిందని, వేగంగా అభివృద్ది చెందుతున్న దేశాల మధ్య ఈ భాగస్వామ్యం తప్పనిసరి అని పేర్కొన్నారు.
The history of India and the Middle East are inextricably linked, whether it is commerce or connectivity, ideas and beliefs, or customs and traditions. We have actually seen an interplay over centuries. Interestingly, although India has influenced its extended neighborhood in all directions, the one to our west has actually had the deepest impact on our own society.
బంగ్లాదేశ్లో రైల్వే సిబ్బంది సమ్మె చేపట్టడం జనవరి ఇరవై ఎనిమిదిన ఆ దేశవ్యాప్తంగా పలు రైళ్లు నిలిచిపోయాయి. పెన్షన్, గ్రాట్యుటీ ప్రయోజనాలకు సంబంధించిన సమస్యలను పరిష్కరించాలని, రైల్వే ఉద్యోగులు అదనపు పని సమయం, ఓవర్ టైంకి తగిన ప్రయోజనాలు కల్పించాలని కోరుతూ Bangladesh Railway Running Staff and Workers Association దేశవ్యాప్తంగా నిరవధిక సమ్మె చేపట్టింది. రైల్వే సిబ్బంది సమ్మె దాదాపు నాలుగు వందల ప్యాసింజర్ రైళ్ల కార్యకలాపాలను ప్రభావితం చేసింది. దీని ప్రభావం దేశవ్యాప్తంగా లక్షలాది మంది ప్రయాణికులపై పడింది. బంగ్లాదేశ్ రైల్వే రోజుకు దాదాపు రెండు లక్షల యాభై వేల మంది ప్రయాణికులను వారి గమ్యస్థానాలకు చేరుస్తుంటుంది.
సౌదీ అరేబియాలోని జిజాన్ సమీపంలో జరిగిన రహదారి ప్రమాదంలో తొమ్మిది మంది భారతీయ పౌరులు మృతి చెందారు. ఈ ఘటనలో తొమ్మిది మంది ప్రాణాలు కోల్పోయినట్లు జెడ్డాలోని భారత రాయబార కార్యాలయం ప్రకటించింది. మృతుల కుటుంబ సభ్యులతో పాటు భారత్లోని అధికారులతో నిరంతరం మాట్లాడుతున్నామని, వారికి పూర్తి సహకారం అందిస్తున్నట్లు తెలిపింది. మృతుల కుటుంబాల కోసం ప్రత్యేక హెల్ప్లైన్ ఏర్పాటు చేసినట్లు తెలిపింది. మరోవైపు ఈ ఘటనపై కేంద్ర విదేశాంగ శాఖ మంత్రి ఎస్ జైశంకర్ స్పందించారు. రోడ్డు ప్రమాదంలో భారత పౌరుల మరణ వార్త తనను తీవ్రంగా కలిచివేసిందని అన్నారు. మృతుల కుటుంబాలకు అన్ని విధాలుగా సహాయ సహకారాలు అందిస్తామని పేర్కొన్నారు.
అమెరికాలోని వాషింగ్టన్ సమీపంలో సైనిక హెలికాప్టర్ ప్రయాణికుల విమానం ఢీకొన్న ఘటనలో విమానంలో ఉన్న మొత్తం అరవై నాలుగు మంది ప్రాణాలు కోల్పోయారు. ప్రయాణికుల విమానం నుంచి కొన్ని మృతదేహాలు, హెలికాప్టర్ నుంచి ఒకరి మృతదేహం ఇప్పటి వరకు వెలికితీసినట్లు అధికారులు చెప్పారు. మిగతా వారి కోసం గాలింపు చర్యలు ఇంకా కొనసాగుతున్నాయని అధికారులు తెలిపారు. ఈ ఘటనపై అమెరికా అధ్యక్షులు డొనాల్డ్ ట్రంప్ మాట్లాడుతూ గత ఇరవై నాలుగు ఏళ్లలో అమెరికాలో ఇదే అతిపెద్ద ప్రమాదమని అన్నారు. ఆకాశ భద్రతా ప్రమాణాలకు తొలి ప్రాధాన్యం ఇస్తామన్నారు. ఈ విమాన ప్రమాదం ఎలా జరిగిందో విచారణ చేపడతామని, ఇటువంటి ఘటనలు పునరావృతం కాకుండా చర్యలు తీసుకుంటామని తెలిపారు.
The work has now shifted to a recovery mission. Sadly, there are no survivors. This was a dark and excruciating night in our nation's capital and in our nation's history, and a tragedy of terrible proportions. As one nation, we grieve for every precious soul that has been taken from us so suddenly. And uh, we are a country of, really, we are in mourning.
Syria తాత్కాలిక అధ్యక్షులుగా ఇస్లామిక్ తిరుగుబాటు నాయకుడు అహ్మెద్ అల్ షరా నియమితులయ్యారు. ఈ మేరకు అక్కడి తాత్కాలిక ప్రభుత్వం జనవరి ఇరవై తొమ్మిదిన ఈ విషయాన్ని ప్రకటించింది. తాత్కాలిక శాసనసభను ఏర్పాటు చేసే బాధ్యతను షరాకు అప్పగించినట్లు సిరియా సైనిక అధికారి హసన్ అబ్దెల్ ఘనీ ప్రకటించారు. అహ్మద్ అల్ షరా నాయకత్వం వహిస్తున్న హయత్ తహ్రీర్ అల్ షామ్ హెచ్టీఎస్ నేతృత్వంలోని తిరుగుబాటు కూటమి తిరుగుబాటు చేయడంతో గతేడాది డిసెంబర్ ఎనిమిదో తేదీన అధ్యక్షులు బషర్ అల్ అసద్ పదవీచ్యుతులయ్యారు.
భారత్కు చెందిన మత్స్యకారులపై శ్రీలంక నౌకాదళం కాల్పులు జరిపింది. ఈ ఘటనలో ఐదుగురు గాయపడగా వారిలో ఇద్దరు తీవ్రంగా గాయపడ్డారు. భారత మత్స్యకారులపై శ్రీలంక నౌకాదళ అధికారులు కాల్పులు జరపడంపై విదేశీ వ్యవహారాల శాఖ ఎంఈఏ స్పందించింది. ఈ ఘటనపై శ్రీలంకను భారత్ వివరణ కోరింది. గాయపడిన ఐదుగురిలో పలువురు పుదుచ్చేరిలోని కరేకల్కు చెందిన వారు కాగా మిగతా వారు తమిళనాడుకు చెందినవారని అధికారులు తెలిపారు. ఐదుగురు మత్స్యకారులకు జఫ్నాలోని స్థానిక ఆసుపత్రిలో చికిత్స జరుగుతోందని, ప్రస్తుతం వారి పరిస్థితి నిలకడగానే ఉందని జాఫ్నాలోని భారత రాయబార కార్యాలయం అధికారులు తెలిపారు.
గ్రీన్లాండ్లో జరిగిన అభిప్రాయ సేకరణలో ఎనభై ఐదు శాతం మంది గ్రీన్లాండ్ వాసులు తమ దేశం అమెరికాలో భాగం కావాలని కోరుకోవటం లేదని సూచించినట్లు డానిష్ దినపత్రిక బెర్లింగ్స్ స్కే వెల్లడించింది. ఈ నెల ప్రారంభంలో అమెరికా అధ్యక్షులు డొనాల్డ్ ట్రంప్ డెన్మార్క్ పరిధిలోని స్వతంత్ర పాలన ప్రాంతమైన గ్రీన్లాండ్ అమెరికా భద్రతకు చాలా కీలకమని, ఆ ద్వీపంపై డెన్మార్క్ నియంత్రణను వదులుకోవాలని అన్నారు. ఈ అంశంపై డానిష్ పత్రిక చేసిన సర్వేలో గ్రీన్లాండ్ వాసులలో ఆరు శాతం మంది మాత్రమే యూఎస్లో భాగం కావటానికి అనుకూలంగా ఉన్నారని, తొమ్మిది శాతం మంది ఇంకా నిర్ణయం తీసుకోలేదని తెలిపారని పేర్కొంది. డెబ్బై ఐదు శాతం భూభాగం మంచుతో ఇరవై ఒక్క లక్షల చదరపు కిలోమీటర్ల విస్తీర్ణం ఉన్న గ్రీన్లాండ్ ప్రాంతంలో యాభై ఆరు వేల ఐదు వందల మంది జీవిస్తున్నారు.
కేంద్ర వాణిజ్య పరిశ్రమల శాఖ మంత్రి పీయూష్ గోయల్ జనవరి ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది తేదీల్లో ఓమన్ దేశంలో పర్యటించారు. రెండు రోజుల పాటు జరిగిన పర్యటనలో వాణిజ్యం, పెట్టుబడులు, ఆర్థిక భాగస్వామ్యాలలో పలు అవగాహనా ఒప్పందాలతో పాటు అంతర్జాతీయ ప్రమాణాలకు అనుగుణంగా మరియు పన్ను విషయాలలో సహకారాన్ని మెరుగుపరచడానికి డబుల్ ట్యాక్స్ అవాయిడెన్స్ ట్రీటీ డీటీఏఏని సవరించే ఒప్పందం చేసుకున్నారు. మస్కట్లో జరిగిన పదకొండవ భారత్ ఒమన్ సంయుక్త సమావేశంలో ఆ దేశ వాణిజ్య శాఖ మంత్రి కైస్ బిన్ మహ్మద్ అల్ యూసఫ్తో కలిసి పాల్గొన్నారు. ఈ సందర్భంగా సాంకేతికత, పునరుత్పాదక ఇంధనం, ఆహార భద్రత పెట్టుబడులతో సహా అనేక రంగాలపై చర్చించారు. అనంతరం ఓమన్ ఉప ప్రధానమంత్రి Sayyid Asad bin Tariq Al Said, ఆర్థిక మంత్రి సుల్తాన్ బిన్ సలేం అల్ హబ్సీతో సహా పలువురు అధికారులతో కూడా పీయూష్ గోయల్ సమావేశమయ్యారు. ఈ పర్యటనలో ఒమన్ సాంస్కృతిక సుల్తాన్ కబూస్ గ్రాండ్ మసీదు, ఓల్డ్ మస్కట్లోని చారిత్రాత్మక శివాలయాన్ని కేంద్ర మంత్రి సందర్శించారు. మస్కట్లోని భారత రాయబార కార్యాలయంలో జరిగిన భారత గణతంత్ర దినోత్సవ వేడుకల్లోనూ ఒమన్ వాణిజ్య మంత్రి కైస్ అల్ యూసఫ్తో కలిసి కేంద్ర మంత్రి పీయూష్ గోయల్ పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో కేరళ సాంప్రదాయ పెర్కషన్ ఒమానీ వయోలిన్ కళతో కలిసి సుర్ సందుక్ అనే ప్రత్యేకమైన సంగీత ప్రదర్శనను నిర్వహించారు. అనంతరం పీయూష్ గోయల్ మాట్లాడుతూ,
It gives me tremendous pleasure to be a part of the National Day celebrations. Outstanding partnership between Oman and India, a symbol of mutual trust and friendship also.
అంతర్జాతీయ అంతరిక్ష కేంద్రం ఐఎస్ఎస్కు మొట్టమొదటి భారతీయుడిగా శుభాంశు శుక్లా వెళ్లనున్నారు. స్పేస్ ఎక్స్ సంస్థ అభివృద్ది చేసిన యాక్సియోమ్ నాలుగు మిషన్లో భాగంగా నలుగురు ప్రైవేటు వ్యోమగాములు అంతర్జాతీయ అంతరిక్ష కేంద్రానికి చేరుకోనున్నారు. పద్నాలుగు రోజుల పాటు అక్కడ ఉండనున్నారు. డ్రాగన్ స్పేస్ క్రాఫ్ట్కు నాసా మాజీ వ్యోమగామి పెగ్గీ విట్సన్ సారథ్యం వహించనున్నారు. ఈ స్పేస్ క్రాఫ్ట్కు శుభాంశు శుక్లా పైలట్గా వ్యవహరించబోతున్నారు. ఇందుకు అమెరికా అంతరిక్ష పరిశోధనా సంస్థ నాసా అనుమతిని మంజూరు చేసింది. త్వరలో ఈ ప్రయోగం చేపట్టడానికి ఏర్పాట్లు పూర్తయ్యాయి. శుభాంశు శుక్లా ప్రస్తుతం భారత వైమానిక దళంలో గ్రూప్ కెప్టెన్గా పనిచేస్తున్నారు. యాక్సియోమ్ నాలుగు మిషన్కు ఎంపికయ్యారు. నాసాతో పాటు European Space Agency, Japan Aerospace Exploration ఏజెన్సీలో శిక్షణ పొందారు. ఇప్పటివరకు మీరు వసుధైక కుటుంబం కార్యక్రమం విన్నారు. వ్యాఖ్యానం కనపర్తి రాణి, కె సుమ. సమర్పణ ప్రాంతీయ వార్తా విభాగం, Akashvani Vijayawada కేంద్రం.